అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18750 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈ డబ్బులు మీకు జమ అవుతుందా లేదా అనే వివరాలన్నీ కూడా మనం మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ysr cheyutha అనే పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటివరకు 3 విడతలుగా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక లాస్ట్ టైం 18,750 రూపాయలు విడుదల చేసినప్పుడు ఎవరికైనా జమ కాకుండా ఉన్నా, అలాగే అనేక కారణాల చేత వారి డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే అప్పుడు అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేక తర్వాత అప్లై చేసుకున్న వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి ఈ 18,750 రూపాయలను మరొకసారి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. కొద్దిసేపటి క్రితమే డబ్బులు విడుదలైంది కాబట్టి ఈరోజు సాయంత్రము, రేపు, ఎల్లుండి ఇలా మనకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఎవరు కూడా కంగారు పడకుండా పెండింగ్ వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో, గతంలో డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm jagan గారు అయితే సూచించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.